అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడో ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏదోనా డ్యూటీలకు వెళ్ళి రానే, మనం కూడా వెళ్ళాలి. బట్ పోతే స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు, ఒక్క దెబ్బకు రెండు పెట్టాలు. ఫస్ట్ కార్ వచ్చేసి Alto two thousand eleven, second car వచ్చేసి Chevrolet Spark model two thousand nine. One by one రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా చూడండి, తక్కువ రేట్లు ఉన్నాయి. ఫస్ట్ కార్ వచ్చేసి చూడవచ్చు మనకు హైదరాబాద్ నుండి Maruti Alto L X I model two thousand eleven petrol variant single owner car అన్న, two thousand eleven two thousand twenty six పదో నెల వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C chilled ఉంది. Total company paint, non accident, eighty eight thousand kilometres మాత్రమే తిరిగింది. సింగిల్ ఓనర్, షోరూమ్ కండిషన్ అంటున్నారు. బట్ పోతే నాలుగుకు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, all glasses showroom glasses, total company paint. ఎటువంటి యాక్సిడెంట్ లేదు, ఎటువంటి రస్ట్ లేదు, ఎటువంటి పీస్ కూడా పెయింట్ టచ్అప్ కాలేదు. బట్ పోతే ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది. సింగిల్ ఓనర్ కార్ అన్న, original body, original engine. But పోతే దీని ప్రైస్ వన్ టెన్ అన్నారు, వన్ ఫైవ్ అన్నారు, one lakh two thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్. ఎందుకంటే ఇక ఎక్కువ లేదు. వన్ ఇయర్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది, సింగిల్ ఓనర్. బట్ పోతే వన్ ఇయర్ తర్వాత మీరు పదమూడు వేలతో మళ్ళీ ఫైవ్ ఇయర్స్ చేయించుకోవచ్చు. కార్ అయితే ఒరిజినల్ కారు, షోరూమ్ లెవెల్లో ఉందంటున్నారు. ఓకేనా? Twenty plus mileage. Location వచ్చేసి హైదరాబాద్ లోకల్ సికింద్రాబాద్. ఓకేనా? బట్ పోతే ఒక లక్ష రెండు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Two thousand eleven two thousand twenty six పదో నెల వరకు వన్ ఇయర్ ఉంది. నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది, original car, eighty eight thousand showroom condition. Serial number one ఇది. సీరియల్ నెంబర్ టూ చూడొచ్చు మనకు తెలంగాణ స్టేట్ నిర్మల్. నిర్మల్ నుండి మనకు Chevrolet Spark model two thousand nine, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి అప్రూవల్ రెండు వర్కింగ్ ఉన్నాయి. Power steering, power window, A C chilled ఉంది. లోపల టచ్ స్క్రీన్ ప్లేయర్ ఉంది. ఓకేనా? వాడు పోతే న్యూ బ్యాటరీ అంటున్నారు. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. టూ థౌసండ్ ట్వంటీ నైన్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. టైర్స్ వచ్చేసి న్యూ టైర్స్, దగ్గర దగ్గర నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. కార్ అయితే టోటల్ ఎక్సలెంట్ ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. మస్తు ఉంటుంది అన్న. ప్రైస్ కూడా చాలా రీజనబుల్, డెబ్బై ఐదు వేల ఐదు వందలు. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. డెబ్బై ఐదు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్. నెగోషియబుల్ అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి కొంచెం తగ్గింపు చేసుకోండి. నిర్మల్ లొకేషన్ వచ్చేసి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. Hundred percent non accident car, single owner car ఇది. నైంటీ ఫైవ్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. Petrol plus L P G approval. నమస్తే నీ అమ్మ, పొద్దుగాల పొద్దుగాల బాంబులు వెళ్తున్నారు, దీపాలు అయిపోయినా కూడా. ఓకేనా?
సెకండ్ సీరియల్ నెంబర్ టూ ఇది. వాటి పోతే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళకు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. ఓకేనా? బట్ పోతే మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మీడియా క్లాస్లో అందిద్దాం మీకోసం. రోజుకి ఒక్క దెబ్బకి రెండు పిట్టలు, రోజుకి నాలుగు వీడియోలో ఎనిమిది పిట్టలు పెడుతూనే ఉంటాం. ఓకేనా? బట్ పోతే డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఏదున్నా నాకు సీరియల్ నెంబర్ పెట్టండి. వన్ వచ్చేసి ఆల్టో, టూ వచ్చేసి స్పార్క్. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లలో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది కార్లు పెడతా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగడమే సైఫ్ కార్స్ లక్ష్యం. ఓకే.